హన్మకొండ హంటర్ రోడ్లో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించిన మెడికవర్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. కాలుకు ఇన్ఫెక్షన్తో చికిత్స కోసం హాస్పిటల్కి వస్తే ప్రాణం తీశారని రోగి బంధువులు ఆరోపిస్తున్నారు. హన్మకొండ జిల్లా పర్వతగిరి మండల కేంద్రానికి చెందిన 72 సంవత్సరాల గుండ్ల చిన్న సుశీలను 10 రోజుల క్రితం కాలుకు ఇన్ఫెక్షన్తో మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స కోసం కుటుంబ సభ్యులు తీసుకువచ్చి జాయిన్ చేశారు. డాక్టర్లు పరీక్షించి కిడ్నీలో ప్రాబ్లం ఉందని డయాలసిస్ చేసి అనంతరం గాల్ బ్లాడర్లో రాళ్లు ఉన్నాయని బలవంతంగా ఒప్పించి సర్జరీ చేశారని కుటుంబ సభ్యులు, బంధువులు తెలిపారు. వారం రోజులుగా రక్తం ఎక్కిస్తూ చివరికి మరణించిందని చెప్పారని కుటుంబ సభ్యులు రోదించారు. 2,10,000 రూపాయలను వసూలు చేసి ప్రాణం తీశారని, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే మృతి చెందిందని రోగి బంధువులు హాస్పిటల్లో ఆందోళన చేశారు.
తీసుకొచ్చినాం గుడ్ల సుశీల పేషెంట్. ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయితే తీసుకొచ్చినాం. డయాలసిస్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి డయాలసిస్ చేసింది. చేసిన తర్వాత 2 రోజులు మంచిగానే ఉంది. తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాం. తర్వాత స్కానింగ్ లో బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్ తీయాలని అన్నారు. ఇప్పుడే వెంటనే వేస్తే ఏమైతుందో, ఆమె ట్రీట్మెంట్ తట్టుకుంటుందో తట్టుకోదో అని 2 రోజులు ఆలోచించి వద్దన్నాం. వద్దన్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు వచ్చి చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటుంది అని చెప్పి రేట్ మాట్లాడుకొని చేయించుకుందామా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామని చెప్పి మేము ఆలోచించుకొని చేయమన్నాం. బాగుంటదనే కదా సార్ చేయమనేది, ఇట్లా చేస్తారని మాకు తెలియదు కదా. చేస్తుంది ఆపరేషన్ థియేటర్ బ్లడ్ ప్యాకెట్ కావాలన్నారు, బ్లడ్ ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత తీసుకుపోయిండు, బాగానే ఉంది. చేసిండు. చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిండు, ఐసీయూకి తీసుకుపోతానన్నారు. ఆమె మాట్లాడింది, బాగానే ఉంది, ఏం లేదని అన్నారు. అన్న తర్వాత లోపలికి వెళ్ళి హెవీ బ్లీడ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయింది, బ్లడ్ ప్యాకెట్ ఎక్కియాలని సీరియస్ ఉందని చెప్పిండు. చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు, రానివ్వలేదు. రానివ్వకపోతే మేము ఆ నైట్ మా బావ బ్లడ్ ప్యాకెట్ తెచ్చిండు, ఎక్కించిండు. అయిపోయింది. అయిపోయిన తర్వాత తెల్లారి పొద్దున మొన్న ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది, తెలియదు మాకు. నిన్న పొద్దున మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించి ఇదంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్. వాళ్ళు మాకేం చెప్పకుండా బానే ఉంది బానే ఉంది, ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు. మొత్తం అదంతా తీసేసినాక 24 అవర్స్ కి చెప్తా అన్నారు. నిన్న నైట్ కూడా బానే ఉంది అని చెప్పింది. ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి గాజు ఇవన్నీ మొత్తం వాపుస్తుంది, రెండు మొత్తం ఎక్కట్లేదు.
మీరు
డబ్బులు 1,50,000 కట్టి 2,50,000 కట్టి 1,50,000 పేమెంట్ కట్టించుకున్నారు.
2,50,000.
మరి మీరు
ఉన్నాయి.